శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. దేవరాజ్యసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగిబృందవందితం దిగంబరం కాశికాపురాదినాథకాలభైరవం భజే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో అమావాస్య రోజు నేను చేసుకున్న పూజ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు కూష్మాండ దీపం అనేది కూడా వెలిగించాము, ఆ వీడియోని కూడా చూపిస్తున్నాను. ఇది బుధవారం రోజు, అంటే మనకి అమావాస్య తిథి అనేది మధ్యాహ్నం నుండి రావడంతో గురువారం మనకి అమావాస్య ఉండదన్నమాట. అందుకనేసి అంటే ఉదయం ఉంటుంది ఆ రోజు తిథి అమావాస్య, కానీ ఇలా మనము రాత్రి అమావాస్య ఉన్నప్పుడు ఇలాంటి ఏదైనా నరదృష్టికి సంబంధించినవి కానీ, నరఘోష నరపీడ అని చెప్తూ ఉంటారు కదండి, దృష్టి దోషాలు, ఇంకా ఏదైనా కాలసర్ప దోషాలు, అలాంటివి నెగిటివ్ ఎనర్జీస్ మనల్ని దరిచేరకుండా ఉండాలని అమావాస్యకి సంబంధించిన ఏదైనా క్రతువులు చేయాలి అని అనుకుంటే, అంటే పూజలు అలాంటివి ఏమైనా చేసుకోవాలి, ఇంట్లో ఏదైనా ప్రత్యేక దీపం పెట్టుకోవాలి అని అంటే మాత్రం నైట్ టైంలో మనకి అమావాస్య అనేది ఉండాలి. కాబట్టి బుధవారం అమావాస్య ఉంది. నేను కాలభైరవ అష్టమి రోజు కూష్మాండ దీపం పెడదామని అనుకున్నాను, కానీ కుదరలేదు. ఎందుకంటే ఇంట్లో నేను మా వారిని అడగలేదు, అడగకుండా పెట్టడం ఎందుకనేసి ఆగిపోయానమాట. ఇంకా బుధవారం రోజు మా వారు సాయంత్రం పెడదాము, తీసుకో కూరగాయలకి వాటికి షాప్కి వెళ్తే తీసుకొని రమ్మని చెప్పారు. సో నేను తీసుకొచ్చాను. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చాక స్నానం చేసి ఇలా కూష్మాండం అంటే గుమ్మడికాయను కట్ చేసి మనము అందులో ఉండే గుజ్జంతా తీసేసి ఇంకా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని నువ్వుల నూనెతో కానీ ఆముదంతో కానీ లేదంటే ఆవు నెయ్యి, మన ఇష్టం. ఎక్కువగా నువ్వుల నూనె వాడతారు, లేదంటే ఆముదంతో వెలిగిస్తారు. మనము ప్రమిదలాగా రెడీ చేసుకున్న దాంట్లో కొంచెం తుడుచుకొని కాసేపు ఆరబెట్టుకుంటే తడి అనేది ఉండదు. ఇంకా అందులో మనం నూనె పోసుకొని ఒత్తి వేసుకొని 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా, లేదంటే రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా అలా కూడా మనం వేసుకోవచ్చు. వేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఒక పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదండి, అందులో కొంచెం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని బియ్యపిండితో ముగ్గు వేసి ఇంకా పసుపు కుంకుమ చల్లుకొని ఉప్పు, కళ్ళుప్పు ఉంటుంది కదండి, కళ్ళుప్పు పోసుకొని కొన్ని మిరియాలు వేసుకోవచ్చు. వేసుకుంటే ఏదైనా నరదృష్టి అలాంటిది ఏదైనా ఉంటే కూడా పోతాయి అని చెప్తారండి.
తర్వాత అందులో మనం ఆ గుమ్మడికాయను ఉంచి ఇంకా చక్కగా అదే నూనె అది వేసి పెట్టుకుంటాం కదా, అంతా రెడీ చేసుకొని పువ్వులతో అలంకరణ చేసుకొని ఇంకా నైవేద్యానికి ఏదైనా దీపం వెలిగిస్తే చిన్న నైవేద్యం అన్న పెట్టుకోవాలి కదా, అందుకని చిన్న బెల్లం ముక్క అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సాయంత్రం పూజ చేసుకొని ఇంకా దీపాలన్నీ వెలిగించేసుకొని నేనంతా రెడీ చేసి పెట్టేసుకున్నాను. గుమ్మడికాయ కూడా ఆడవాళ్ళు కట్ చేయకూడదని అంటారండి, అందుకని మా వారు వచ్చినాక ఆయనతోటే కట్ చేయించాను. ఇంకా నేనంతా రెడీ చేసి పెట్టుకున్నాను. మా వారు కూడా స్నానం చేసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత పూజ అది చేసుకొని మా వారితోటి గుమ్మం ముందు వెలిగించాను అనమాట. ఇది మనం ఇంటి ముందు వెలిగించుకోవచ్చు, లేదంటే దేవాలయంలో కనుక్కొని వెలిగించుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు ఒప్పుకుంటారో లేదో అనేది మనకి తెలియాలి కాబట్టి ఒప్పుకుంటే వెలిగించుకోవచ్చు, లేదంటే కొన్ని దేవాలయాలు ఉంటాయి, అక్కడికైనా వెళ్ళి మనం వెలిగించుకోవచ్చు. శివాలయాల్లో ఎక్కువగా వెలిగించుకుంటే మంచిదని చెప్తారు. ఇంకా ఇలా అంతా రెడీ చేసుకొని ఆ రోజు బుధవారం రోజు సాయంత్రము మేము ఇలా 6:30 7 ఆ టైంలో వెలిగించుకున్నాం అనమాట. వెలిగించిన తర్వాత నేను దేవాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని వచ్చానన్నమాట. ఇది వెలిగించేటప్పుడు కాలభైరవుడిని తలుచుకొని మనకి ఏమైనా కోరిక ఉంటే అది చెప్పుకొని మనం వెలిగించుకోవచ్చు. ఇల్లు అంతా కూడా సుఖ సంతోషాలతో ఎలాంటి నరఘోష నరపీడ ఎవరి దృష్టి తగలకుండా అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా స్వామిని వేడుకుంటూ ఇంటి యజమాని కానీ లేదంటే ఆడవాళ్ళైనా వెలిగించవచ్చు. కుదరకపోతే ఇంటి యజమాని వెలిగిస్తే అందరూ వెలిగించిన ఫలితం వస్తుంది కాబట్టి ఆయనతోటి వెలిగించడానికి ఈసారి ప్రయత్నించాను. ఈసారి మా వారు సహకరించారు, ఆయనకి కుదిరింది ఆ టయానికి, ఇంకా వెలిగించారనమాట. చక్కగా ఇద్దరం కలిసి వెలిగించి నమస్కారం చేసుకొని ఇంకా తర్వాత నేను గుడికి వెళ్ళి వచ్చాను. ఇది బుధవారం రోజు నేను సాయంత్రం పూట వెలిగించిన దీపం అనమాట, కూష్మాండ దీపం. సాక్షాత్తు అమ్మవారు అయ్యవారి స్వరూపం అని అంటారు కూష్మాండం అనేది. సో అమ్మవారి అయ్యవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా గురువారం మనకి ఉదయం అమావాస్య ఉంది కాబట్టి అమావాస్య తిథి అనేది లక్ష్మీదేవిని మనం ఉద్దేశించి పూజలు చేసుకుంటూ ఉంటాము. సో నేను కూడా అమ్మవారికి లక్ష్మీదేవికి పూజ చేసుకుందామనేసి అమావాస్య రోజు లలితా పారాయణం చేసుకున్నా చాలా మంచిది. సో లలితా పారాయణం కూడా ప్రతిరోజు చేసుకుంటూ ఉన్నాను, అలానే చేసుకుందామని అనుకున్నాను. ఇంకా ఉదయం చక్కగా కావాల్సిన పూజ కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకున్నాను. మామూలుగా మరీ తెల్లవారుజామున లేచి అయితే దీపాలు పెట్టుకోవట్లేదండి, తొందరగా 5ంటికల్లా లేచి సూర్యోదయానికి పూర్వమే పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాను అనమాట. ఇలా చక్కగా కూష్మాండ దీపం అయితే వెలిగించుకున్నాము. 6:30 7ంటికి అలా పెట్టాము. రాత్రి 11 నాకు తెలిసి అప్పటి వరకు నేను చూశాను. తర్వాత ఎంతసేపు వెలిగిందనేది తెలియదు, చాలాసేపు వెలిగిందనమాట. వెలిగిన తర్వాత ఉదయం ఇలా ఉంది. అంతా కూడా మనము ఏదైనా తొక్కని ప్లేస్లో చెట్ల మొదట్లో కానీ ఏదైనా తొక్కని ప్రదేశంలో వేసేయాలండి. ఇంకా ఏదైనా నది సముద్రాల దగ్గర ఉంటే అక్కడికి తీసుకెళ్ళి వేసేయచ్చు. మనకి సిటీలో ఉండే వాళ్ళకి అవకాశం ఉండదు కాబట్టి నేనైతే కవర్లో పెట్టి తర్వాత తీసుకువెళ్ళి కింద చెట్ల మధ్యలో వేసేసాను అనమాట. తర్వాత ఉదయం మళ్ళీ ఇక్కడ పూజ చేసుకుంటున్నాను. ఇవాళ లక్ష్మీదేవిని ఉద్దేశించి నా దగ్గర ఉండే సౌభాగ్య ద్రవ్యాలు అంటే చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలు అవన్నీ ఉన్నాయి కదా, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు ఇవన్నీ కూడా లలిత సహస్రనామ పారాయణం చదువుకుంటూ అమావాస్య కావడంతో పంచగవ్య దీపం వెలిగించుకుందామని రెడీ చేసుకుంటున్నానండి. మామూలుగా గణపతి పూజ అవన్నీ కూడా చేసేసుకున్నాను, అభిషేకాలు అవన్నీ చేసేసుకొని తర్వాత పంచగవ్య దీపం ఇలా రెడీ చేసుకున్నాను. ముందు రోజు ఒత్తులు అవి తెచ్చుకోవడానికి అంటే కూష్మాండ దీపం వెలిగించడానికి పెద్ద పెద్ద ఒత్తులు కావాలని వెళ్ళాను అనమాట. వెళ్తే పూజా స్టోర్లో నాకు పంచగవ్య దీపాలు కనిపించాయి. ఇంకా చిన్న చిన్న కుండలు లాంటివి చిన్నవి బుజ్జిగా భలే ఉన్నాయన్నమాట. బాగున్నాయి, ఏదన్నా పూజలో మనం వాడుకోవచ్చు అని చెప్పి తీసుకొచ్చాను, బాగా అనిపించి. ఇలా అమావాస్య రోజు పంచగవ్య దీపం కానీ ఐశ్వర్య దీపం కానీ ఏదైనా ఒక ప్రత్యేక దీపం వెలిగించుకోవడం మంచిది. సో నేను ఈ కార్తీక మాసంలో పంచగవ్య దీపం స్టార్టింగ్లో వెలిగించాను. మళ్ళీ అమావాస్య కావడంతో మనకి హోమం చేసిన ఫలితం అంటే ఈ నెల రోజులు పూజ చేసుకున్నప్పుడు హోమాలు అవి చేస్తూ ఉంటారు, గుళ్ళో కూడా చేస్తున్నారు, చండీ హోమం చేస్తూ ఉన్నారనమాట. సో ఇంట్లో కూడా చిన్నగా మనం వెళ్ళలేని వాళ్ళు ఇలా చిన్నగా పరిహారం లాగా చేసుకోవచ్చు అని అనిపించి ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. కొంచెం వట్టి వేరు, తెల్ల ఆవాలు, ఇంకా కొబ్బరి ముక్కలు కొన్ని, యాలకులు, లవంగాలు, జాపత్రి ఇలాంటివి కొన్ని సుగంధ ద్రవ్యాలు అవన్నీ వేసుకొని పచ్చకర్పూరము ఇంకా అవన్నీ కూడా అందులో వేసేసుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా తామర ఒత్తులు ఇప్పటి వరకు వెలిగించలేదు ఈ కార్తీక మాసంలో, ఈరోజు వెలిగిద్దామనేసి అలా రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఆవు నెయ్యి అయితే పేరుకుపోతుంది అసలు, చలి కూడా బాగా పెరిగింది కదండి, ఎంతసేపు నేను వేడి చేసినా కానీ. ఇంకా సరేలేని కర్పూరాలు అవి వేసేసి బాగా ఎక్కువగా వేసి వెలిగించేసుకున్నాను. ఇంకా పులగము, శనగలు అంటే ఇవాళ గురువారం కావడంతో దక్షిణామూర్తి కూడా శనగల మాల అది వేసుకున్నాను అనమాట. మనకి కార్తీక మాసం గురువారంతో మొదలైంది, గురువారంతో ఎండ్ అవుతుందని అనుకుంటున్నాను నాకు గుర్తున్నంత మటుకు. ఎందుకంటే అప్పుడు కూడా శనగల మాల అనేది రెడీ చేసుకున్నట్టుగా నాకు గుర్తొస్తుంది. ఇంకా శనగల మాల వేసి దక్షిణామూర్తి కూడా పూజ చేసుకున్నాను. ఇంకా లక్ష్మీ అష్టోత్తరాలు అవన్నీ కూడా, కనకధార స్తోత్ర పారాయణము, ఇంకా లలితా సహస్రనామ పారాయణము ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఉద్దేశించిన స్తోత్రాలు, వెంకటేశ్వర స్వామికి చిన్నగా పూజ చేసుకొని తర్వాత లలితమ్మకు లలితా సహస్రనామ పారాయణం చేసుకొని శివయ్య కూడా 8 నామాలతో పూజ అది చేసుకున్నాను. చేసుకుని ఇలా లలిత చదువుకుంటూ ఇలా చుట్టూ ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇలా పూజ అంతా అయిన తర్వాత ధూప దీప నైవేద్యాలు అని ఉపచారం వచ్చినప్పుడు ఈ దీపాలన్నీ వెలిగించుకున్నాను. ఉసిరి దీపం ఒకటి, పిండి దీపం ఒకటి, ఇంకా పంచగవ్య దీపం అంటే ఐశ్వర్య పంచగవ్య దీపం అనేది కూడా ఇలా వెలిగించుకున్నాను అనమాట. వెలిగించుకొని నైవేద్యం, హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవి చెప్పుకున్నానండి. ఇలా అమావాస్య రోజు నేను పూజ అనేది చేసుకున్నానండి. ఇలా కూష్మాండ దీపం అనేది అమావాస్య రోజుల్లో అంటే 9 అమావాస్యలైనా మనం ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు, దేవాలయంలో అయినా పెట్టుకోవచ్చు అండి. ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది, ఎందుకంటే ఎంతోమంది దృష్టి అనేది మన పైన పడుతూ ఉంటుంది కదా, అవన్నీ కూడా తొలగిపోతాయి. నరఘోష, నరపీడ, ఇంకా ఇలాంటి నర దోషాలు ఏమన్నా మనకి దృష్టి దోషాలు ఏమైనా ఉన్నా కానీ తొలగిపోయి మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో చల్లగా ఉంటుందండి. ఎప్పుడైనా వెలిగించకపోతే వెలిగించుకోండి, చాలా మంచిది. సో ఇదండి కార్తీక మాసంలో అమావాస్య రోజు నేను చేసుకున్న పూజా వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.